తమాషా ఏంటంటే ఒక స్టీల్, ఇప్పుడు తిరుమల టిఎంటీ స్టీల్ టన్ను ధర 57,000 ఉంది. మీరు చూసిరండి, మీరు ఎవరైనా 57,000 రూపాయలు టన్ను ఉంటే 65,000 కొన్నారు. మొత్తం కొన్నట్టు చూపించిన స్టీలు వైసీపీ గవర్నమెంట్లో 1,97,000 మెట్రిక్ టన్నులు, అంటే అరౌండ్ 2 lakh metric tons. ఒక టన్నుకి అది 57,000, ఇది 65,600 వాళ్ళు చూపించింది. 8,600 తేడా చూపించారు. 169 కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో, 169 కోట్లు స్టీల్లో మార్కెట్లో ఉన్న రేటు మీద ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇస్తే డైరెక్ట్ కంపెనీ హోల్సేల్ రేట్ ఇస్తుంది. హోల్సేల్ రేట్ అంటే ఇప్పుడు మనం పోయి రిటైల్గా తిరుమల ఉదాహరణకి టీఎంటీ మీరు పోయిరండి, 57,000 ఇస్తే మీరు 1,00,000 టన్నులు ఆర్డర్ ఇవ్వండి, 52-53 వేలకి ఇస్తారు. దీంట్లో హోల్సేల్లో కొనుంటే ఇప్పుడు 169 కోట్లు కుంభకోణం స్టీల్లో, హోల్సేల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకొని ఉంటే 250 కోట్లు 300 కోట్లు కుంభకోణం.